Hello everyone, welcome to my channel. నా పేరు డాక్టర్ ధీరజ్, నేను మీ పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్. సో ఈ వీడియోలో మనము heart attack యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ముందుకెళ్లే ముందు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's go into the topic. So risk factors heart attack ఏముంటాయో తెలుసుకుందాం. చాలా మంది youngsters ని బాగా ఈ మధ్య బాగా చూస్తున్నాం. అంటే సినిమా యాక్టర్స్ కానీ, వర్కౌట్ చేస్తున్నప్పుడు కానీ, ఆర్ ఎవరైనా స్ట్రెస్ రిలేటెడ్ జాబ్ ఉన్న వాళ్ళకి heart attack బాగా లోన్ అవుతుంటారు. సో దీంట్లో మనము క్షుణ్ణంగా పరిశీలిస్తే heart attack కి ముఖ్య కారణం ఏంటంటే డిమాండ్ అండ్ సప్లై సరిగా లేకపోవడం. అంటే హార్ట్కి ఎక్కువ స్ట్రెయిన్ అయినప్పుడు అందాల్సిన బ్లడ్ సరఫరా సరిగా అవ్వకపోతే హార్ట్లో మనకి ఆక్సిజన్ అండ్ న్యూట్రిషన్ సరిగా అందక హార్ట్లో ఉన్న మజిల్స్ మయోకార్డియం అనేది ఇన్ఫార్క్షన్ జరుగు జరగడం జరుగుతుంది. సో ఇన్ఫార్క్షన్ అంటే ఎక్కడైతే మనకి బ్లడ్ సరఫరా సరిగా అవ్వదో ఆ ఏరియా టెరిటరీ అంతా చనిపోతుంది, సో డెడ్ అయిపోతుంది. సో దీన్ని మనం ఇన్ఫార్క్షన్ అంటాం. సో heart attack ని మనం మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అని మెడికల్ టర్మ్స్లో అంటాం. సో దీంట్లో మనకి ఎందుకు youngsters లో ఎక్కువ వస్తుంది అండ్ ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్ ఎక్కువ వస్తుందని మనం పరిశోధిస్తే చాలా మందికి వర్కౌట్ చేసినప్పుడు వాళ్ళు హెల్త్ ఇవాల్యుయేషన్ సరిగ్గా చేసుకోరు. అంటే ఇన్సిడెంటల్గా కొంతమందికి హార్ట్లో వాల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఆర్ కొంతమందికి కార్డియోమయోపతి అనే ఒక heart disease ఉండొచ్చు, అండ్ కొంతమందికి హార్ట్లో హోల్స్ ఉండొచ్చు, అంటే సెప్టల్ డిఫెక్ట్స్ ఉంటాయి, ఏఎస్డి are VSD. So ఇలాగ మనకి ఇన్సిడెంటల్గా కొంతమందికి heart attack నుంచి బారిన పడుతూ ఉంటారు. సో వాళ్ళకి ఎగ్జిస్టింగ్ ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ ఉన్నాయని ఐడియా ఉండదు, అండ్ సరిగా మెడికల్ ఇవాల్యుయేషన్ లేకపోవడం అండ్ ముందే ఇట్లాంటి సిమ్టమ్స్ రాకపోవడంతో వాళ్ళు స్ట్రెయినియస్ యాక్టివిటీస్కి తొందరగా వెళ్ళడం, అప్పుడు మనకి హార్ట్కి తట్టుకునే శక్తి కూడా ఉండదు. ఎందుకంటే డిమాండ్ అండ్ సప్లై సరిగా అవ్వదు. ఈ మిస్మేనేజ్మెంట్ ఆర్ బ్లడ్ సరఫరా సరిగా అందకపోవడంతో వీళ్ళు heart attack ని బారిన పడుతూ ఉంటారు. అండ్ ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్ టైంలో మనకి బ్లడ్లో విస్కాసిటీ కూడా బాగా చిక్కగా అయిపోవడం జరుగుతుంది. సో బ్లడ్లో క్లాట్ అయ్యే తత్వం ఎక్కువ ఉంటుంది. సో పోస్ట్ కోవిడ్ కానీ కోవిడ్ వ్యాక్సిన్ కాంప్లికేషన్స్ ఈ మధ్య బాగా వింటున్నాం కదా. సో వీళ్ళందరికీ heart attack ముఖ్య కారణం ఏంటంటే బ్లడ్లో విస్కాసిటీ, క్లాటింగ్ అయ్యే తత్వం ఎక్కువ ఉంటుంది. దీనివల్ల మనకి బ్లడ్ చిక్కగా అయ్యి బ్లడ్ హార్ట్కి అందాల్సిన బ్లడ్ సరఫరా సరిగా అవ్వకుండా ఉంటుంది. సో దీనివల్ల వాళ్ళు heart attack ని బారిన పడుతూ ఉంటారు.
అండ్ ఇవన్నీ non modifiable heart risk factors. And ఇప్పుడు మాడిఫైయబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటో తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా మనం చూసుకోవాల్సిందే స్మోకింగ్. ఈ స్మోకింగ్ వల్ల మనకి బ్లడ్లో విస్కాసిటీ పెరుగుతుంది, క్లాటింగ్ ఫ్యాక్టర్స్ సరిగా అవ్వదు, అండ్ ఎండోథీలియల్ డ్యామేజ్ ఉంటుంది. అంటే రక్త రక్త కణాల్లో ఉన్న రక్త నాళం ఉన్న వాల్స్లో ఉన్న ఒక లేయర్ ఎండోథీలియం అంటాం. ఈ ఎండోథీలియం అనేది బాగా డ్యామేజ్ జరగడంతో అక్కడ ప్లేట్లెట్స్ అనేది అగ్రిగేట్ అవ్వడం జరుగుతుంది. అండ్ ప్లేట్లెట్స్ అగ్రిగేట్ అయ్యి దాని మీద కొలెస్ట్రాల్ లేయర్ ఇంకా ఒక లేయర్ యాడ్ అవ్వకుంటూ యాడ్ అవ్వకుంటూ వెళ్ళి ఒక క్లాట్ లాగా ఫామ్ అవుతుంది. సో ఎప్పుడైనా మనము స్ట్రెస్ అయినప్పుడు కానీ స్ట్రెయిన్ అయినప్పుడు బ్లడ్ మన హార్ట్కి బ్లడ్ సరఫరా అవ్వాల్సిన టైంలో ఈ క్లాట్స్ వల్ల బ్లాకేడ్ అవుతుంది. సో దీనివల్ల heart attack అవుతుంది. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే diabetes and high hypertension. ఈ బీపీ షుగర్ ఉన్నప్పుడు heart attack ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ అవుతుంది. సో ఎవరికైతే యంగ్ ఏజ్లో బీపీ షుగర్ ఉందో వాళ్ళకి ఫైవ్ టైమ్స్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఇంకా ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళకి థర్టీ ఇయర్స్లో వాళ్ళకి కనుక బీపీ షుగర్ స్టార్ట్ అయితే వాళ్ళకి ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా heart attack వచ్చే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే బీపీ షుగర్ వల్ల మనకి హార్ట్కి ఫ్లక్చుయేషన్స్ బాగా ఉంటాయి. అంటే బ్లడ్ అందాల్సిన రక్త కణ రక్తనాళాలు వాస్కులర్ రెసిస్టెన్స్ బాగా అవుతుంది. సో ఇలాస్టిసిటీ ఆఫ్ ఆర్టరీస్ని మనం కోల్పోవడం జరుగుతుంది. అండ్ ఈ దీర్ఘకాలికంగా షుగర్ ఉన్న వాళ్ళకి ఆటోనామిక్ డిస్ఫంక్షన్ అవుతుంది. అంటే ఎప్పుడైనా సడన్గా కూర్చుని లేవడం కానీ స్ట్రెయినస్ యాక్టివిటీస్ అయినప్పుడు మనకి బాడీలో ఆటోమేటిక్ రెగ్యులేషన్ మెకానిజం ఉంటుంది. సో ఎవరికైనా దీర్ఘకాలికంగా షుగర్ ఉన్న వాళ్ళకి ఈ రెగ్యులేటరీ మెకానిజం దెబ్బతింటుంది. సో వాళ్ళకి ఈ ఇలా తట్టుకునే శక్తి తగ్గి వాళ్ళకి heart attack ఎక్కువ బారిన పడుతూ ఉంటారు. సో ఇవన్నీ అండి రిస్క్ ఫ్యాక్టర్స్ heart attack ఎందుకు వస్తుంది. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఈ ఛానల్ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి ఆర్ వాట్సాప్ చేయండి. Thank you.